Ajay Bhupathi దర్శకత్వంలో గ్లామర్ బూటీ పాయల్ రాజ్పుత్ ప్రధాన పాత్రలో నటించినటువంటి 'మంగళవారం' సినిమా నవంబర్ 17వ తేదీ 2023లో థియేటర్లో విడుదలై సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఈ సినిమా అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో కలెక్షన్లు రాబట్టి 2023లో విడుదలై చాలా వరకు సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకున్న సినిమాల లిస్టులోకి వెళ్ళిపోయింది. ఈ సినిమా యొక్క డిజిటల్ స్ట్రీమింగ్ రైట్ ని డిస్నీ ప్లస్ హాట్స్టార్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. సో ప్రేక్షకులు థియేటర్లో మిస్ అయినటువంటి వాళ్ళందరూ ఓటీటీలో ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరికీ ఒక గుడ్ న్యూస్. ఈ సినిమాని హాట్స్టార్ త్వరలోనే రిలీజ్ తీసుకురానుందని తెలుస్తుంది. తాజా అప్డేట్ ప్రకారం ఈ సినిమాని డిసెంబర్ 26వ తేదీ నుంచి డిస్నీ ప్లస్ హాట్స్టార్ ప్లాట్ఫామ్ లో స్ట్రీమింగ్ కోసం అందుబాటులో ఉంటుందని డిజిటల్ ప్లాట్ఫామ్ అధికారికంగా వెల్లడి చేసింది. ఇక ఈ ఫీమేల్ సెంట్రిక్ మూవీలో నందితా శ్వేత, దివ్య పిల్లై, అజ్మల్, రవీంద్ర విజయ్, కృష్ణ చైతన్య, అజయ్ ఘోష్, శ్రవణ్ రెడ్డి, శ్రీతేజ్ మరియు ఇతర ముఖ్య పాత్రలు నటించారు. విలేజ్ డ్రామాగా తెరకెక్కించినటువంటి ఈ సినిమాకి కాంతారావు ఫ్రేమ్, కాంతారా సినిమా ఫేమ్ అయిన అజనీష్ లోకనాథ్ సంగీతం అందించారు. ఏ క్రియేటివ్ వర్క్స్ మరియు ముద్ర మీడియా వర్క్స్ పతాకాలపై ఈ సినిమా విడుదలైంది. సో సాధారణంగా విడుదలైనటువంటి ఈ సినిమా అజయ్ భూపతి దర్శకత్వ శైలి నిపుణతతో ఈ సినిమా సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుని, స్పై నేపథ్యంలో మంచి హిట్ టాక్ సొంతం చేసుకుని ప్రేక్షకుల ఆసక్తిని నెలకొంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్ లో పొందవచ్చు. Thank you for watching.